దేవునికి మహిమ కలుగునుగాక. లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అని కీర్తనల గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడండి. ఎటువంటి సియోనులో నుండి నిన్ను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు? పరలోకము నుండి, ఆ యొక్క ఆకాశము నుండి, సింహాసనము నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు అంటే నీ ప్రతి అవసరతలో కూడా దేవుడు తీర్చబోతున్నాడు అన్నది మాటే. చూడండి, మరి ప్రార్థన మనం చేస్తున్నప్పుడు దేవా నా అక్కర్లు తీర్చి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆలకించి మనకు సహాయం చేసే దేవుడు, ఏలేమి కూడా కొదువ కాకుండా ఆయన మనకు విస్తారంగా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం అడుగుట ఆలస్యమండి. దేవునిని ఏదైనాను మనం అడిగితే దేవుడు మనకు సమస్తమును కూడా అనుగ్రహించే దేవుడు. ఎందుకంటే సియోనులో నుండి నిన్ను చూస్తున్న దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రతి మేలుకు కూడా ఆయన నడిపించే దేవుడు మన దేవుడు. కాబట్టి మనం అడగాలండి. మొట్టమొదటిగా మన తల్లిదండ్రులను ఎలా అయితే అడుగుతామో అలాగే దేవుణ్ణి మనం అడిగినప్పుడు సమస్త కార్యములు చేయుట కొరకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ఆయన మేలు పొందుకునే విధంగా మరి ఉండాలి.